53వ అధ్యాయము. విష్ణుగణాలు చెప్పిందంతా శ్రద్ధగా విన్న ధర్మదత్తుడు మరలా ఇట్లా అడుగుతున్నాడు. ఓ విష్ణు పార్షదులారా, వైకుంఠమందు విష్ణుద్వార పాలకులుగా జయ విజయులున్నారు కదా. విష్ణుద్వార పాలకులుగా విష్ణు సన్నిధి నుండు జయ విజయులకంతటి మహాపుణ్యఫలం ఎలా వచ్చినది వివరించండి అని అడిగాడు. విష్ణుదాసులు ఇలా చెప్పసాగారు. జయ విజయుల పూర్వజన్మ వృత్తాంతము. తృణబిందుడి కుమార్తె దేవహుతి. కర్దమ ప్రజాపతి ఆమె యందు దృక్స్ఖలనం చేసుకున్నాడు. తత్ఫలితంగా వారికి జయ విజయులనే ఇద్దరు కుమారులు కలిగారు. జయ విజయులిద్దరూ జగన్నాథునికి ప్రీతిపాత్రులే. ఎందుకంటే వారిద్దరూ నిత్యము ఓం నమో నారాయణాయ నమః అనే హరినామ స్మరణతో ఉండేవారు. అందుచేత విష్ణు సాక్షాత్కారాన్ని కూడా పొందారు. సకల విద్యా శాస్త్ర పారంగతులై వేద విద్యను కూలంకషంగా ఔపాసన పట్టారు. యజ్ఞయాగాదులను చేయటంలో నిష్ణాతులు అయ్యారు. వీరి ప్రజ్ఞా పాటవాలకు ముచ్చటపడిన మరుత్తుడు అనే మహారాజు తనచే యజ్ఞం చేయించవలసిందిగా వీరిద్దరినీ కోరాడు. సరేనని జయ విజయులిద్దరూ అతనిచే దిగ్విజయంగా యజ్ఞం చేయించారు. మరుత్త మహారాజు మహా ఆనందం చెంది వారిద్దరినీ భూరి దక్షిణలతో సత్కరించాడు. విలువైన కానుకలన్నింటినో ఇచ్చాడు. ఆయన ఇచ్చిన సొమ్ముతో వీరిద్దరూ విడివిడిగా విష్ణుయాగం చేయాలని తలపెట్టారు. కానీ రాజిచ్చిన సొమ్మును పంచుకోవటంలో వారిద్దరికీ వివాదం తలెత్తింది. సెరిసగం అని జయుడు అంటే, కాదు, నాకు ఎక్కువ వాటా కావాలన్నాడు విజయుడు. ఇద్దరికీ వాదోపవాదాలు పెరిగి ఒకరినొకరు శపించుకున్నారు. మొసలివై పొమ్ము అన్నాడు జయుడు. నువ్వు ఏనుగువై పొమ్ము అన్నాడు విజయుడు. ఇలా ఒకరిని ఒకరు శపించుకొని పశ్చాత్తాపడి విష్ణువును దర్శించి, స్వామి, మందులమై మేమిద్దరము ఒకరిని ఒకరు ముసలి ఏనుగులుగా శపించుకున్నాము. మా తప్పిదాన్ని మన్నించి మా శాపాలు నుంచి మేమెట్లు విముక్తి పొందుదుమో చెప్పి మమ్మల్ని ఆదుకోమని ప్రార్థిస్తున్నాము అన్నారు. అంతటా కమలనాభుడు కనికరించి మందహాసం చేస్తూ, జయ విజయులారా, భక్తుల శాపాలు వృధా కావు. వాటిని వృధా చేసే శక్తి నాకు లేదు. ఆ శాపాలు అనుభవించవలసిందే. అంబరీషుని వలన దశావతారాలను, ప్రహ్లాదుని వలన స్తంభము నుండి ఆవిర్భవించటం తెలిసినదే కదా. నా భక్తులైన మీరిద్దరి శాపాలు వృధాగా పోవు. కావున మీరు వాటిని అనుభవించిన తరువాతనే నా వద్దకు మరలా చేరుకోగలరు అని ఆదేశించాడు విష్ణువు. జయ విజయులు ఇరువురు చేసేది లేక గండకీ నది తీర ప్రాంతంలో మొసలి ఏనుగులుగా జన్మించారు. కానీ వారికి పూర్వజ్ఞానం నశించలేదు. ఇలా ఉండగా ఒకనాటి కార్తీక మాసం రోజున కార్తీక స్నానం చేయాలనే కోరికతో ఏనుగు జన్మనెత్తిన జయుడు గండకీ నదిలోనికి దిగి స్నానం చేయబోయాడు. ఇంకేముంది, మొసలి రూపంలో ఉంటున్న విజయుడు చటుక్కున దాని కాలును పట్టుకున్నాడు. నీటిలో మొసలికి బలం ఎక్కువ కనుక గజరాజును అది గట్టిగా పట్టుకొని లోనికి లాగుతున్నది. గజరాజు ఎంత ప్రయత్నించినా మొసలి పట్టు నుండి విడిపించుకోలేక చివరకు ప్రాణములపై ఆశ వీడి బమ్మెర పోతనామాత్యుడు వ్రాసిన విధముగా ఇట్లు విష్ణుమూర్తిని ప్రార్థించాడు. ఎవ్వనిచే జనియించు జగమెవ్వని లోపల నుండు లీనమై ఎవ్వని యందు డిందు పరమేశ్వరుడెవ్వడు మూలకారణం బెవ్వడనాది మధ్యల యుండెవ్వడు సర్వము తానై నవాడెవ్వడు వాని నాత్మ భవునీశ్వరునే శరణంబు వేడెదన్. గజేంద్రుని ప్రార్థనను ఆలకించిన విష్ణుమూర్తి తక్షణమే ప్రత్యక్షమై తన చక్రాయుధంతో ముసలిని అంతమొందించాడు. పిమ్మట ఇరువురికి వైకుంఠ ప్రాప్తిని ప్రసాదించాడు. నాటి నుండి ఆ ప్రదేశము శ్రీహరిక్షేత్రంగా ప్రసిద్ధికెక్కింది. ఓ ధర్మదత్త, నీవడిగిన జయ విజయులు వారే. కార్తీక మాస విశిష్టత తెలిసిందా? కార్తీక స్నాన మహిమ ఎంత గొప్పదో గ్రహించితివా? కావున నీవు కూడా అరిషడ్వర్గాలను త్యజించి నిష్కల్మష భక్తితో శ్రీ మహావిష్ణువును సేవించి తరింపుము. తులా, మకర, మేష సంక్రమణ దినాలలో సూర్యోదయాత్ పూర్వమే స్నానమాచరించు. తులసీమాతను హృదయారా పూజించు. గోబ్రాహ్మణులను, విష్ణు భక్తులను ఆదరించు. వారి దివ్యాశీస్సులను అందుకో. నిషిద్ధ వస్తువులను విసర్జించు. బాల్యము నుండి నీవనుష్ఠిస్తున్న కార్తీక వ్రతం కంటే మిన్నదైనదేదీనూ లేదు. దాన తపోయజ్ఞ తీర్థాలేవి కార్తీక వ్రతానికి సరికావు. ఓ సద్బ్రాహ్మణుడా, విష్ణు ప్రీతికరమైన ఈ వ్రతాచరణ వలన నీవును నీ పుణ్యంలో సగభాగానికి అర్హురాలైన కలహయు కూడా ధన్యులయ్యారు. ప్రస్తుతము కలహను మేము వైకుంఠానికి తీసుకుని వెళ్తున్నాము అంటూ విష్ణుదూతలు ధర్మదత్తునికి హితబోధ చేసి కలహతో సహా వైకుంఠానికి వెళ్ళిపోయారు. ఈ అతి పురాతనమైన పురాణ గాథను విన్నను చదివినను వారు శ్రీహరి కృపకు పాత్రులై విష్ణు సాన్నిధ్యాన్ని పొందగలిగిన జ్ఞాన సముపార్జన చేయగలరు. 53వ అధ్యాయం సమాప్తము.